సికింద్రాబాద్ లోని ఉజ్జయిని మహంకాళి అమ్మవారి ఆలయంలో బోనాల జాతర సందర్భంగా రంగం కార్యక్రమం శోభగా సాగుతోంది. ఇది జాతరలో రెండో రోజు జరిగే అత్యంత ప్రాముఖ్యమైన కార్యక్రమం. ఈ రంగంలో అమ్మవారి రూపంలో మాతంగి స్వర్ణలత భవిష్యవాణి చేస్తూ భక్తులను ఉలిక్కిపడేలా చేశారు. ఈసారి నాలుగు కాళ్ల జీవాన్ని కోరుకున్నాను, కొద్దిగా అయినా నాకు రక్తం చూపించండి, లేదంటే నా ఉగ్ర రూపాన్ని చూస్తారు, అప్పుడు మీరు రక్తం కక్కుకొని చస్తారు అంటూ ఆమె హెచ్చరికలు చేశారు. స్వర్ణలత మాటల్లో ఈ ఏడాది బోనాలు సంతోషంగా స్వీకరించారు. కానీ ఏటాలాగే ఎవరో ఒకరు ఆటంకం కలిగిస్తూనే ఉన్నారు. నా కోరికను పట్టించుకోరు. ఇది భక్తులకు హితమా అంటూ ప్రశ్నించారు. తల్లిదండ్రులు తమ పిల్లలను విచ్చలవిడిగా వదిలేస్తున్నారు. అయినా నా భక్తులను నేను కాపాడుతూనే ఉంటాను. నేను కోపంగా కనిపించడం లేదు, కానీ పూజలు సరిగ్గా జరపాలి అంటూ స్పష్టం చేశారు. ఎవరి కర్మ వారు అనుభవించాల్సిందే. నాకు పూజలు జరపకపోతే మరణాలు పెరుగుతాయి. నేను అడ్డుకోను. నాకు రక్తం కావాలి. నన్ను కొలిచే వారికి మాత్రం ఎలాంటి హాని జరగదు. వాళ్ళను నేను కాపాడుతాను అని ఆమె ప్రకటించారు. అలాగే ఈ దేశాన్ని, రాష్ట్రాన్ని కాపాడే బాధ్యత నాది. పాడి పంటలు బాగా పండుతాయి, వర్షాలు బాగుంటాయి, కానీ కొన్ని చోట్ల అగ్ని ప్రమాదాలు జరుగుతాయి. రాబోయే రోజుల్లో ఓ మహమ్మారి వస్తుంది, అందరూ అప్రమత్తంగా ఉండాలి అని తీవ్ర హెచ్చరికలు చేశారు. నాకు రావాల్సిన నైవేద్యం రూపాయి మీద కూడా మీరు కంట్రోల్ పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇది నన్ను తక్కువ చేసినట్లే. నాకు పప్పు బెల్లాలు పెట్టండి, ఐదు వారాల పాటు ఇలా చేయండి. నేను ఎప్పుడూ నా భక్తుల పక్కనే ఉంటాను, కానీ నాకు అవసరమైన పూజలు, రక్తబలి, గౌరవం ఇవ్వాలి అంటూ ఆజ్ఞాపించారు.